శంకరంపేట మండలం పరిధిలోని చందంపేట గ్రామ పంచాయతీ భవనంలో ఉచిత మెగా వైద్య శిబిరంను నిర్వహించారు. ఈ వైద్య శిబిరంకు 156 మంది పేషెంట్లు రావటం జరిగిందని అన్నారు. నిపుణులైన వైద్యులు డాక్టర్ యుత్విక్ నారా, డాక్టర్ శ్రీకర్ పరీక్షలు నిర్వహించి రోగులకు అవసరమైన 31,000 విలువగల మందులను హాస్పిటల్ నర్సులు సంధ్య, అరుణాలు ఉచితంగా ఇవ్వటం జరిగింది. మెరుగైన వైద్యం కోసం 36 మంది పేషెంట్లను మల్లారెడ్డి హాస్పిటల్ సూరారంకు తీసుకువెళ్లడం జరుగుతోంది హాస్పిటల్ పిఆర్ఓ రవికిరణ్ అన్నారు. లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బుర్కా నాగరాజు మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నటువంటి డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి, డాక్టర్ జ్ఞానేశ్వర్, మౌనిక, మృదాలిని సన్మానించడం జరిగిందని మరుగంటి నాగరాజు మాట్లాడారు. డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట వారి తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నామన్నారు. కార్యక్రమంలో Lions Club district chairman, veterinary incharge Dyavalingamurthy, health camps incharge Akula Sukhender, club president Burka Nagaraju, secretary Rajanaku Ramachandram, treasurer Nyalapalli Satish, first president Vargamti Nagaraju, club సభ్యులు సూర్యప్రకాష్, సత్యనారాయణ, హాస్పిటల్ పిఆర్ఓ సాయి పవన్, గ్రామ మాజీ ఎంపీటీసీ, పంచాయతీ ఈవో తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS reporter Raju Reddipalli.
Doctors day సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలో ఉన్నటువంటి శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారిని, మరి జ్ఞానేశ్వర్ గారిని, మేడం గారిని సన్మానించడం జరుగుతుంది. మరి ఉపాధ్యాయుడు భావి భారత నిర్మాత అని అన్నారు, వెన్నెముక లాంటి వాడు అన్నారు. కానీ ఈనాడు డాక్టర్లు జీవనాడి లాంటి వారు. మరి ప్రతి వారికి ఏది వచ్చినా కానీ వాళ్ళు ఏమాత్రం కూడా అసహించుకోకుండా నిదానంతో ఓపికతో చూసి వారికి రోగ నివారణ చేయడానికి వాళ్ళు శాయశక్తులా కృషి చేస్తున్నారు. మరి రాత్రనక పగలనక ప్రతి వ్యక్తిని, వారు వచ్చినటువంటి వ్యక్తిని ఆదరించి మరి సామాన్య ప్రజానీకానికి ఎనలేని సేవ చేస్తున్నారంటే నిజంగా వాళ్ళను మనం హర్షించదగినటువంటి విషయం. ఈనాడు డాక్టర్లు అని అంటే మరి ఎంతో మందికి పునరుజ్జీవనాన్ని కలిగించినటువంటి వ్యక్తులు. వాళ్ళు నిజంగా బ్రహ్మదేవుని తర్వాత నెక్స్ట్ బ్రహ్మదేవునిగా వాళ్ళని మనం పరిగణించవచ్చు ఈ కాలంలో. మరి ఈ కాలంలో వచ్చేటువంటి వ్యాధులు కూడా అదే విధంగా ఉన్నాయి. మరి వాటిని పరిష్కరించేటువంటి మార్గం లోపల వాళ్ళు నిర్విరామంగా కృషి చేస్తూ మరి ఎల్లవేళలా మనకు అందుబాటులో ఉండి సేవలు అందించినందుకు వాళ్ళకు లయన్స్ క్లబ్ ఆఫ్ చేగుంట తరపు నుండి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను.
Thank you, Lions Club. Thank you.